ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసు క్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, దేవుని నివాసము యొక్క మర్మములు, ఫిబ్రవరి 1. దేవుడు మన ప్రభువైన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానం ఇప్పుడు తెలియబడవలెనని. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయం 9-10 వచనాలు. దైవ కృప వలన ప్రభువైన యేసు క్రీస్తు రక్తము ద్వారా మనం విమోచింపబడినప్పుడు నాణ్యమైన కుమ్మరివాని చేతిలోని మట్టి కుండల మొగుదుము. మనకు తెలియని విధముగా రాత్రింబగళ్ళు దేవుని నైపుణ్య హస్తము పరసంబంధమైన రూపమును మనలో నేర్పరచును. ఒక దినమున పరలోకపు దూతల ఎదుట మనలను నిలవబెట్టి, దూతలారా రండి, నేను సిద్ధపరిచిన పౌలు అను ఈ పాత్రను చూడుడి అని ప్రభువనును. అతనిని ఇంత సౌందర్యంగా ఏ విధమున చేసితివని దూతలు ప్రభువుతో అందరు. ఇవి కట్టుకథలు కాదు గాని దేవుని వాక్యమునందలి సత్యములు. మనము మన ప్రభువును ముఖాముఖిగా చూచి ఆయన వల్లే మార్పు చెందినప్పుడు పరలోక సమూహం అంతటిచే ప్రశంసించబడుదుము. మనము బైబిల్లో ఆది కాండము నుండి ప్రకటన వరకు చదువునప్పుడు దేవుడిదే కార్యమును జరిగించుటను చూడగలము. నిత్యత్వము నుండి తన మహిమను మనలోనూ మన ద్వారాను కనపరచుటకే ఈ కార్యమును ఇప్పుడు కూడా జరిగించుచున్నాడు. ప్రభు మిమ్మును, మీ కుటుంబములను, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.